నమస్కారం మిత్రులారా, మన ఛానల్కు స్వాగతం. ఇవాళ మనం 1947 నుంచి నేటి వరకు మన భారతదేశం సాధించిన ప్రగతి ఏంటో తెలుసుకుందాం. ఎందరో భారత స్వాతంత్ర సమరయోధుల కృషి, కష్టం, త్యాగాల ఫలితంగా మనకు 1947 ఆగస్టు 15వ తేదీన స్వాతంత్రం వచ్చిన సంగతి తెలిసిందే. అలాగే 1947 నుంచి ఇప్పటి వరకు ఒక దేశంగా మనం సాధించిన ఘన విజయాలను కూడా ఒక్కసారి నెమరేసుకుందాం. నాడు దిగుమతులపై ఆధారపడిన దశ నుంచి నేడు మన దేశం కావలసినంత పండించుకుని తినడమే కాకుండా సమృద్ధిగా ఎగుమతులు చేస్తున్న దశకు చేరుకుంది. అనుకూలమైన విధానాలు తోడవడంతో ఆహారం, పాలు, పండ్లు, కూరగాయలు, వ్యాక్సిన్లు, మందుల తయారీలో ఇంకొకరిపై ఆధారపడవలసిన అవసరం లేకుండా పోయింది. అలాగే రక్షణ రంగంలోనూ సొంతంగా మన కాళ్లపై మనం నిలబడగలిగే స్థాయికి భారత్ ఎదిగింది. మరింత దృఢంగా ఎదుగుతుంది కూడా. హరిత విప్లవం. 1947లో దేశం పండించిన గోధుమలు కేవలం 60 లక్షల టన్నులు. డిమాండ్కు తగ్గట్టుగా ఉత్పత్తి లేని నేపథ్యంలో అప్పట్లో అమెరికా వంటి దేశాల నుంచి దిగుమతి చేసుకోవాల్సి వచ్చేది. అయితే భూ సంస్కరణలతో పాటు భాక్రానంగల్, శ్రీశైలం, నాగార్జున సాగర్ వంటి భారీ నీటిపారుదల ప్రాజెక్టులను చేపట్టడంతో పరిస్థితుల్లో మార్పులు మొదలయ్యాయి. సొంతంగా ఎరువులు ఉత్పత్తి కూడా చేపట్టడం, వ్యవసాయ విస్తరణ కార్యకలాపాలకు ప్రాధాన్యమివ్వడం జరిగింది. అలాగే మెరుగైన వంగడాలను అభివృద్ధి చేసేందుకు భారత వ్యవసాయ పరిశోధనా కేంద్రం చేపట్టిన పరిశోధనలు 1961లో ఫలప్రదమవ్వడంతో గోధుమ ఎగుమతులు గణనీయంగా పెరిగాయి. ఈ నేపథ్యంలో అధిక దిగుబడి ఇచ్చే వంగడాల అభివృద్ధికి లక్ష్యంగా హరిత విప్లవం మొదలైంది. క్షీర విప్లవం. స్వాతంత్రం వచ్చే నాటికి ఆహారంతో పాటు పసిపిల్లలకు వాడే పాల ఉత్పత్తులు కూడా దిగుమతి చేసుకోవాల్సిన పరిస్థితి ఉండేది. కానీ గుజరాత్లోని Kaira district cooperative milk producers union limited ప్రారంభంతో ఈ పరిస్థితుల్లో మార్పులు మొదలయ్యాయి మరియు అమూల్ ప్రారంభంతో దేశంలో క్షీర విప్లవం మొదలైంది. అలాగే ప్రపంచంలోనే తొలిసారి బర్రె పాలను కూడా పాలపొడిగా మార్చవచ్చునని ప్రయోగాలు చేసి నిరూపించిన ఘనత మనదే. ఈ విధంగా పాల ఉత్పత్తులు మన దేశంలో ఎంతగా పెరిగాయి అంటే ప్రపంచమంతా కోవిడ్-19తో సతమతమవుతున్న సమయంలో భారత్ ఏకంగా 550 కోట్ల రూపాయల విలువ చేసే పాల ఉత్పత్తులను ఎగుమతి చేసేంత.
ఉపగ్రహాలు సమాచార విప్లవం. 1960లలో Indian National Committee for Space చైర్మన్గా విక్రమ్ సారాభాయ్ ఉపగ్రహాల సాయంతో దేశంలో విద్య, వైద్య, గ్రామీణ అభివృద్ధి రంగాల్లో వృద్ధి సాధించాలని కలలు కనేవాడు. ఈ కలలు భారత అంతరిక్ష పరిశోధనా సంస్థ స్థాపనతో సాకారం మొదలైంది. మొదట ఆర్యభట్ట ఉపగ్రహం, తర్వాత కాలంలో ఇన్సాట్, IRS శ్రేణి ఉపగ్రహాల ప్రయోగాలు విజయవంతంగా పూర్తయ్యాయి. ఆఖరకు చంద్రయాన్ వంతు జాబిల్లిపై నీటి ఛాయలను నిర్ధారించగలగడంతో పాటు తొలి ప్రయత్నంలోనే అంగారకుని అందుకున్న దేశంగానూ రికార్డు స్థాపించింది. వీశాట్ టెక్నాలజీ వాడకం ద్వారా 1980లలో బ్యాంకింగ్ సేవలు దేశం మూలమూలలకు చేరుకుంది. ఫార్మా వ్యాక్సిన్ల తయారీలలో ప్రపంచం మొత్తం మీద వేసే ప్రతి వ్యాక్సిన్లో మూడో వంతు భారత్లోనే తయారవుతున్నాయి. వ్యాక్సిన్లు మాత్రమే కాదు, ఫార్మా రంగంలోనూ భారత్ సాధించిన ప్రగతి ఖచ్చితంగా ఎన్నదగ్గదే. అలాగే సిడాట్తో టెలికాం రంగంలో పెను మార్పులు, రైల్వే కంప్యూటరీకరణ, ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ, ఇది మాత్రమే కాదు, మత్స్య సంపదను వృద్ధి చేసేందుకు, తద్వారా మత్స్యకారులకు తగినంత జీవనోపాధి కల్పించేందుకు కూడా స్వాతంత్రం తర్వాతే ప్రయత్నాలు మొదలయ్యాయి. రానున్న కాలంలో మన భారతదేశం మరిన్ని విజయాలను సాధించాలని కోరుకుంటూ మన దేశ అభివృద్ధికి మనవంతు కృషి మరియు ప్రయత్నం చేద్దాం. జై హింద్.